నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో ముఖ్యంగా మేషరాశిలో మేషరాశి వారి గురించి, మేషరాశిలో నక్షత్రాలు, అవి వాటి ప్రభావాలు, వాటి లక్షణాలు, ఆయా రాశుల వారి ఆయా నక్షత్రాల వారికి ఏ ఏ వృత్తులు అనుకూలంగా ఉంటాయి, వారికి ఏ ఏ ఆరోగ్య సమస్యలు రావచ్చు అనేది క్లుప్తంగా ఇందులో ఒక్కొక్క నక్షత్రాలు మేషరాశి గురించి మొత్తం పూర్తిగా మేషరాశిలో ఉన్న మూడు నక్షత్రాల తొమ్మిది పాదాల వారికి కూడా చెప్ తెలుసుకుందాం ఇందులో అనేది ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు. అయితే అశ్విని మేషరాశి అంటే మేషరాశి అధిపతి కుజుడు. ఈ మేషరాశిలో మూడు నక్షత్ర పాదాలు అంటే తొమ్మిది పాదాలు ఉంటాయి. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తిక మొదటి పాదం. అంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదం కూడా వెరసి తొమ్మిది పాదాలు కూడా మేషరాశిలో ఉంటాయి. అశ్విని నక్షత్ర అధిపతి కేతువు, ఇక భరణి నక్షత్ర అధిపతి శుక్రుడు, కృత్తిక నక్షత్ర అధిపతి రవి. ఈ మో ఈ ఈ అధిపతులు ఈ నక్షత్ర పాదాలు ఇందులో చెప్పుకోవటం జరిగింది. ఈ జన్ ఈ నక్షత్రాలలో జన్మించిన వారికి లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రభావాలు ఎలా ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఏ విధమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోబోతారు వారు వారి లైఫ్లో జీవితం మొత్తానికి, వృత్తిపరమైన వివరాలు, ఏ విధమైన వృత్తులు వారికి అనుకూలిస్తాయి అనేది క్లుప్తంగా ఇందులో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఇక ముందుగా అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు వారికి కూడా వారి క్లుప్తంగా ప్ర లక్షణాలు. ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ప్రథమంగా మనకి మనం చార్టు చూడంగానే కనిపించే లక్షణాలు, చూడవలసిన ప్రప్రథమ లక్షణాలు ఇంపార్టెంట్ ఇవి మాత్రం చెప్పడం జరుగుతుంది. ఇందులో చాలా ఉంటుంది, వేస్ట్ సబ్జెక్ట్ ఇది. అయితే అశ్విని నక్షత్ర లక్షణాలు ఎలా ఉంటాయి అంటే కనుక, అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు సాధారణంగా చాలా ఉల్లాసంగా, చురుకుగా, ఎక్కువగా సాహసవంతులుగా ఉంటారు అనేది చెప్పబడింది శాస్త్రంలో. ఇదంతా హోరా పరాశర హోరా శాస్త్రంలోనూ ఉంది. ఇంకా ఇతర ప్రామాణిక గ్రంథాల్లో కూడా చెప్పిన మాత్రమే ఇక్కడ నేను చర్చించడం జరుగుతుంది అనేది గమనించగలరు ప్రేక్షకులు. వీరికి ఎక్కువగా అశ్విని నక్షత్ర జాతకులకి నక్షత్రంలో పుట్టిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మగౌరవం ఎక్కువగా మెండుగా ఉంటుంది. గొప్ప ధైర్య సాహసాలు ప్రదర్శించే ప్రయత్నాలు ఎక్కువగానే చేస్తారు వీరు అనేది చెప్పచ్చు. ఇక స్నేహితులకి ఎక్కువగా సహాయం చేస్తారు. వీరికి స్నేహితులు వీరికి ప్రత్యామ్నాయం ఆశించకుండానే స్నేహితులకి మంచి సహాయ సహకారాలు అందిస్తారు వీరి గుణగణాల్లో. కొన్నిసార్లు దురభిమానం కూడా ఎక్కువ అవుతుంది. తొందరపాటు తనం కూడా ప్రదర్శించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మేషరాశి కుజుని స్థానం, కుజుడు తొందరపాటు కొంచెం దూకుడు స్వభావం కలవాడు కాబట్టి ఈ లక్షణాలు కూడా కొన్ని ప్రదర్శించే అవకాశాలు వీరికి ఉంటాయి. ఇలా కొద్దిపాటి అనుకూలతలు అనుకూల అననుకూలతలతో ఈ లక్షణాలు కలిగి ఉంటారు. అయితే ఈ అశ్విని నక్షత్ర జాతకులకి వీరి సాధారణంగా ఈ ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావచ్చు అనేది సూచిస్తుంది అంటే కనుక శాస్త్రంలో సాధారణంగా అయితే ఎక్కువగా ఆరోగ్యంగానే ఉంటారు అనేది చెప్పచ్చు. కొన్నిసార్లు ఏమవుతుంది, వీరికి ప్రమాదాలకి గురయ్యే సమస్యలు ఎదురవుతాయి ఎక్కువగా ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రంలో ఉన్నప్పుడు. చిన్నపాటి శస్త్రచికిత్సలకు కూడా గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రమాద సూచనలు కొద్దిపాటి జరిగే అవకాశాలు కొద్దిగా ఉంటాయి మేషరాశిలో అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక శరీరంలో జతగా ఉండే అవయవాలు ఏదైనా సరే అంటే చెప్పబడిందల్లా చెవులు, కళ్ళు, చేతులు, కాళ్ళు ఇవన్నీ జతలుగా ఉంటాయి కదా, రెండు రెండు సంబంధిత సమస్యలు ఎక్కువగా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ఈ విషయాలు ఎక్కువగా ప్రాతినిధ్యం వహిస్తాయి ఆరోగ్య సమస్యలు అనేది అశ్విని నక్షత్రంలో పుట్టిన జాతకులకి. ఇక వారి జన్మజాతకంలో వాటికి తరుగుదల పెరుగుదల అనేది ఎక్కువ తక్కువ అనేది ఇక మిగతా గ్రహాల యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా ఆ నక్షత్రాలు బట్టి చెప్పాల్సి వస్తుంది. కొద్దిపాటి మార్పులు ఉన్నా కానీ ఎక్కువగా ఈ సమస్యలకు ప్రోనయ్యే అవకాశం ఉంటుంది ఈ అశ్విని నక్షత్రం మేషరాశిలో వారికి. ఇక వీరికి ఎలాంటి వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి అంటే కనుక ఎక్కువగా కుజుడు సైనిక దళ దళాలకి, సైనిక సేవలకి, క్రీడా రంగాలకి, వైద్య రంగానికి, ముఖ్యంగా శస్త్రచికిత్సలకి ఈ కేతువు అనేది ఎక్కువగా అశ్విని నక్షత్రం అనేది వారికి ఆ వృత్తులు ఎక్కువగా అనుకూలిస్తాయి. ఇంజనీరింగ్ వర్క్ కూడా, అగ్నిమాపక దళం కానీ నాయకత్వం అవసరమైన పనులు వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి అశ్విని నక్షత్రం మేషరాశిలో వారికి అనేది చెప్పటం. అంటే ఆ నక్షత్రానికి ఈ కుజునికి కలిపి అనుసంధానించి ఇవి రాయబడ్డాయి, శాస్త్రంలో చెప్పబడినవి అనేది మనం అర్థం చేసుకోవాలి.
ఇక్కడ సైనిక సేవలు, క్రీడా రంగాలు, వైద్య రంగం, ముఖ్యంగా శస్త్రచికిత్సల విషయాలకి, ఇంజనీరింగ్ వారికి, అగ్నిమాపక దళాలకి నాయకత్వం అవసరమైన కీలకమైన పనులన్నిటికీ కూడా ఈ అశ్విని నక్షత్ర జాతకులకి అనుకూలంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక కొద్దిపాటి పరిహారాలు అయితే చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. కొద్ది అననుకూలతలు కూడా ఉంటాయి కాబట్టి ప్రతి మంగళవారం వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం లేదా సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల ఆరోగ్య సమస్యలు, ప్రమాదాల నుండి రక్షణ అనేది కలుగుతుంది అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన పరిహారాలతో కొంచెం ఈ ప్రతికూలతలను అధిగమించాల్సి వస్తుంది, అధిగమించవచ్చు అధిగమించవచ్చు అనేది చెప్పబడుతోంది. అలాగే ఏదైనా ఆటంకాలకి వినాయకుడిని పూజించటం వల్ల కూడా ఆటంకాలు తొలగుతాయి అనేది సర్వసాధారణ పరిహారాలు చెప్పటం జరిగింది. ఇది అశ్విని నక్షత్ర వాళ్ళకి క్లుప్తంగా చెప్పటం జరిగింది. ఇక భరణీ నక్షత్రం. భరణీ నక్షత్ర లక్షణాలు, భరణీ నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు కానీ వాటికి చెందే ప్రభావాలు కానీ ఎలా ఉంటాయి అంటే కనుక, భరణీ నక్షత్ర జాతకులు కూడా ధైర్యంగా, స్థిరంగా తమ లక్ష్యాలను సాధించే దిశగా కృషి చేస్తారు. భరణీ నక్షత్ర అధిపతి శుక్రుడు, అంటే రాక్షసులకి గురువు ఆయన. వీరు నిజాయితీ పరులు అని చెప్పచ్చు. భరణీ నక్షత్ర జాతకులు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. శుక్రుడు అందగా అందగా అందానికి ప్రకృ ఇది కాబట్టి, ప్రాతినిధ్యం కాబట్టి, మరియు స్వాతంత్రాన్ని కూడా ఎక్కువగా ప్రేమిస్తారు ఈ శుక్రుడు దాంట్లో పుట్టిన వాళ్ళకి. కొన్నిసార్లు వీరికి పట్టుదల ఎక్కువై మొండితనంగా కూడా కనిపిస్తారు. అది ఎందుకు? కుజ స్థానంలో ఉన్నందువల్ల కుజుడు ప్రభావాలు కూడా కొద్దిపాటి మిళితమవుతాయి కాబట్టి వీరు కొన్నిసార్లు పట్టుదలకి కూడా పోవచ్చు అనేది సూచిస్తుంది. అక్కడ శుక్రుడు కూడా రాక్షస గురువే కాబట్టి ఈ విధమైన లక్షణాలన్నీ కూడా ఇందులో పొందుపరిచారు మన శాస్త్రంలో అనేది చెప్పడం జరిగింది. ఇక ఈ భరణి నక్షత్రంలో పుట్టిన వారికి ఆరోగ్య సమస్యలు ఎలాంటి ఎదుర్కోవచ్చు జీవితం వారి లైఫ్లో అంటే, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకి సంబంధించిన సమస్యలు కానీ, కంటి సమస్యలు లేదా తలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది భరణి నక్షత్రంలో పుట్టిన వారికి అనేది ఈ సమస్యలు రచింపబడినవి, చెప్పబడినవి శాస్త్రంలో. ఇక ఏ విధమైన వృత్తులు ఈ వీరికి అనుకూలంగా ఉంటాయి ఈ భరణీ నక్షత్రంలో, మేషరాశిలో భరణీ నక్షత్రంలో పుట్టిన వారికి అనేదానికి, ఎక్కువగా కళలు, సౌందర్య ఉత్పత్తులు అంటే కాస్మోటిక్స్, ఆర్ట్స్, ఫైన్ ఆర్ట్స్, నటన, మోడలింగ్ రంగం, వ్యాపారం, హోటల్ పరిశ్రమ, హోటల్కి సంబంధించింది, న్యాయవాదం అంటే లా, ప్రభుత్వ సేవలు, వీటన్నిటికీ కూడా ఈ రంగాల్లో వీరికి మంచి అనుకూలతలు వస్తాయి. ఈ ఈ ఈ వృత్తులు వీరికి అనుకూలిస్తాయి అనేది చెప్పబడింది. ఇక వీరికి అననుకూలతలకి ప్రే పరిహారాలు, ఇంకా మంచి ఫలితాలు రావటానికి కూడా ఈ భరణీ నక్షత్రం వారు చేసుకోదగ్గ పరిహారాలు అంటే గనక లక్ష్మీదేవిని పూజించడం, శుక్రవారం ఆ వ్రతాలు ఆచరించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అనేది చెప్పవచ్చు. ఈ విధమైన మెరుగుదల ఉంటుంది. ఇది సర్వసాధారణ పరిహారం, అందరూ చేయదగ్గ పరిహారం. ఆహారంలో ఎక్కువగా ఫైబర్ ఉండే పదార్థాలు తినవలసిందిగా, ఆరోగ్యానికి మంచిది అనేది సూచించడం జరుగుతుంది ఈ భరణీ నక్షత్రం వారికి ఎక్కువగా. ఇక ఈ విధమైన పరిహారాలు చెప్పుకున్నాము, ఆరోగ్య సమస్యలు చెప్పుకున్నాము, వారి వృత్తికి ఏ విధమైన వృత్తులు వీరికి అనుకూలమో చెప్పుకున్నాము. భరణి నక్షత్రం గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఇక కృతికా నక్షత్రం ఒకటో పాదం మాత్రం ఈ మేషరాశిలో ఉంటుంది. వారికి ఎలాంటి లక్షణాలు, ప్రభావాలు, వృత్తి, ఉద్యోగాలు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ కృతికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి మేషరాశిలో శక్తివంతంగా, ప్రకాశవంతంగా, తేజోవంతంగా ఉంటారు. ఎందుకంటే కృతికా నక్షత్ర అధిపతి రవి చాలా ప్రకాశవంతంగా ఉంటారు. కుజుడు ధైర్యవంతుడు, శక్తివంతుడు. అలాగే రవి కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి వీరికి రాశిలోనే వీరికి రవి కృత్తిక ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది వీరికి కృత్తికలో జన్మించిన వారికి. కొన్నిసార్లు ఒక్కొక్కసారి చిరాకు పడే అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి వీరికి. కొద్దిపాటు తొందరగా విసిగిపోవటం అనేది కూడా చూసింది, లేదా తొందరగా కోపం రావటం, కోపం తెచ్చుకుంటారు ఈ కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వారు. మేషరాశిలో ఒకటో పాదంలో పుట్టిన వారికి కొంచెం దూకుడు స్వభావం, తొందరపాటు కోపం, చిరాకులు ఇవి కూడా మిశ్రమంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం ఎక్కువ అవుతుంది. ఒక్కోసారి ఎదుటివారి పనులు నచ్చకపోయినా కానీ చిరాకు పడతారు, తొందరగా కోపం వస్తుంది ఎదుటివారి మీద అనేది కూడా సూచిస్తుంది. ఇవి కుజుని లక్షణాలు కూడా యాడ్ అవుతాయి ఇక్కడ అనేది చెప్పచ్చు. అయితే కుటుంబ పట్ల అయితే కనుక బాధ్యత కలిగి ఉంటారు ఎక్కువగా ఈ కృతికా నక్షత్రంలో పుట్టినవారు. కుటుంబానికి సూర్యుడిని కుటుంబ పెద్దగా కూడా నిర్ణయిస్తారు, నిర్ణయించడం జరిగింది. అంటే తండ్రి బాధ్యత, మన జన్మజాతకంలో సూర్యుడిని తండ్రి కింద కూడా చెప్తారు. కాబట్టి కుటుంబ బాధ్యత కలిగి ఉంటారు అనేది కూడా చెప్తుంది. కానీ బాల్యంలో మాత్రం కొన్ని కష్టాలు ఎదుర్కొంటారు. ఈ కృత్తిక నక్షత్రంలో జన్మించిన వారి బాల్యం అంత సుముఖంగా ఉండదు అనేది చెప్పబడింది శాస్త్రంలో. ఇక వీరు కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఆరోగ్య సమస్యలు ఏమి ఎదుర్కోవచ్చు అంటే గనక కడుపు సంబంధిత సమస్యలు ఎక్కువగా, అజీర్ణం లేదా గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రవి గుండెకు సంబంధించిన కారకుడు కాబట్టి ఇక అజీర్ణం, కడుపు సంబంధిత సమస్యలు ఇవన్నీ కూడా ప్రాతినిధ్యం వహిస్తాయి ఈ కృతికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వారికి ఈ రకమైన ఆరోగ్య సమస్యలు. ఇక వృత్తి ఉద్యోగాలు ఏవి అనుకూలంగా ఉంటాయి వీరికి? పరిపాలనా రంగం, ప్రభుత్వ ఉద్యోగాలు, సైనిక సేవలు, అగ్నిమాపక దళం, ఎలక్ట్రానిక్స్ మరియు నాయకత్వ స్థానాలన్నీ కూడా వీరికి అనుకూలం. రవి ప్రభుత్వ ప్లానెట్ అంటారు, ప్రభుత్వ సంస్థకు సంబంధించిన ప్లానెట్ కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ, పరిపాలనా సంస్థల్లో కానీ, సైనిక సేవల్లో కుజునికి సంబంధించిన సైనిక సేవలు కానీ, అగ్నిమాపక దళాలు కూడా కుజునికి సంబంధించిందే కాబట్టి ఎలక్ట్రానిక్స్ మరియు నాయకత్వ స్థానాలు కూడా వీరికి అనుకూల వృత్తులుగా ఉంటాయి ఈ కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశిలో జన్మించిన వారికి. ఇక ఈ కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారు వీరు జన్మంలో వీరు చేసుకోవాల్సిన సాధారణ ఫలితాలు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా వీరు సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పఠించడం వల్ల మంచి ఫలితాలు దినదినాభిగా రోజూ చేసుకున్న మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఈ వీరు మొత్తం రోజు కూడా దినం కూడా చేసుకోవచ్చు ప్రతిదినం. పేదవారికి, వికలాంగులకి శనివారాల్లో దానం చేయడం శుభప్రదం వీరికి ఎక్కువగా. ఈ ఇది చాలా హైలైట్ అయిన పరిహారం. ఇది చాలా ఉపయోగకరమైన ప్రతి ప్రతిఫలాన్ని ఇచ్చే ఫలం, మంచి పరిహారం. పేదవారికి, వికలాంగులకి శనివారాల్లో దానం చేయండి. ఇది మొత్తానికి మేషరాశిలో తొమ్మిది పాదాల వారికి కూడా అటు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం వారికి వారి క్లుప్తంగా వారి లక్షణాలు, ప్రభావాలు, వారికి ఆరోగ్య సమస్యలు, ఉద్యోగాలు విషయాలు కూడా ఏమేమి అనుకూలిస్తాయి, వారు దినవారీగా చేసుకోవాల్సిన పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనో సుఖినో భవంతు. శుభం.